విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకై అఖిలపక్ష జేఏసీ కమిటీల ఆధ్వర్యంలో హెచ్పిసిఎల్ లేబర్ గేటు వద్ద, సి గేటు వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ మారడాన జగ్గు నాయుడు, ఐఎన్టీయూసీ జిల్లా నాయకులు బి నాగభూషణం, వైఆర్టీయూసీ అధ్యక్షులు ఆర్ అనిల్ కుమార్, ఏఐటియుసి జిల్లా నాయకులు జి రాంబాబు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత గనుల కేటాయించకుండా స్టీలు నష్టాలకు గనులు సమస్య కాదని బీజేపీ, టీడీపీ మంత్రులు కూటమి ప్రకటించడం విడ్డూరంగా ఉందన్నారు. నిర్మాణం కాని ప్లాంట్ కు సొంత గనులు కేటాయిస్తున్నారు, ప్రైవేట్ స్టీల్ పరిశ్రమలు కేటాయిస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించకుండా పదకొండు వందల నలభై కోట్లు ప్యాకేజీ ఇచ్చాం, ప్లాంట్ లాభాల బాటలో నడిపిస్తామని మోడీ ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆయన మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్ లో పంతొమ్మిది వేల ఉద్యోగాలు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి పన్నెండు వేల రెండు వందల అరవై మంది ఉద్యోగులు మాత్రమే ఉన్నారు. ఇంకా ఐదు వేల రెండు వందల పన్నెండు మంది ఏడాదికి ఉద్యోగాలు ఖాళీ అయ్యాయని, ఈ ఏడాది పన్నెండు వందల మంది రిటైర్ అవుతున్నారు. విఎస్ఆర్ పేరుతో పదకొండు వందల ముప్పై మంది తగ్గించాలని, పద్దెనిమిది వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు నేడు పదమూడు వేల మంది మాత్రమే ఉన్నారు. ఈ మూడు నెలలకు ఒకసారి పద్నాలుగు వందల మందిని చొప్పున సంవత్సరంలో ఐదు వేల ఆరు వందల మందిని కాంట్రాక్ట్ తొలగించాలని నిర్ణయించారు. మూడు సరుకులు అందించకుండా కార్మికుల సంఖ్యను తగ్గించి ప్లాంట్ ను స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి తగ్గించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయాలని బీజేపీ మోడీ ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మోడీ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్యవర్గం అంతా ఐక్యంగా పోరాడినాడే సాధించగలమని ఆయన అన్నారు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జేఏసీ అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో HPCL contract workers union C I T U కూడా పాల్గొంది. ప్రధానంగా ఈరోజు మోడీ ప్యాకేజీ ఇచ్చి కుట్ర చేస్తూ ఉంది, అది ఆపాలని మెయిన్ డిమాండ్. అలాగే కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికులు కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా అక్రమంగా తొలగించింది, వాళ్ళు విధుల్లో తీసుకోవాలనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎవరైతే వాళ్ళు చేస్తున్న నిరసన చేస్తున్నారో అటువంటి వాళ్ళకి సోకాజీ నోటీసులు ఇవ్వడం అనేది చేస్తా ఉన్నారు. అలాగే గాజువాకలో కనీసం నిరసన తెలిపడానికి కూడా ఈ ఈ కూటమి ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. గతంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్ కి మేము అండగా ఉంటాము, స్టీల్ ప్లాంట్ ని కాపాడతామనేటువంటి చెప్పినటువంటి ఈ కూటమి పెద్దలు ఈ రోజు మన గాజువాకలో నిరసన తెలియజేస్తామంటే పర్మిషన్ ఇవ్వకపోవడం చాలా దుర్మార్గం. ప్రజాస్వామ్య హక్కులు కాలరాస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఇప్పటికైనా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకపోతే ఇది మరో మహోత్సవంగా మారుతుంది. కాబట్టి స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించండి, స్టీల్ ప్లాంట్ ని కాపాడండి. ప్రభుత్వ రంగ పరిశ్రమలు రక్షించుకుంటేనే ఈ దేశ అభివృద్ధి కానీ ఇక్కడ గాజువాక మన విశాఖ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి తక్షణమే మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ విరమించుకున్నామన్నంత వరకు కూడా ఈ పోరాటం మరింత ఉధృతంగా సాగుతుందని జేఏసీ కమిటీల తరఫున మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
జగ్గునాయుడు, జిల్లా జేఏసీ చైర్మన్.
స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయాన్ని కేంద్రంలో మోడీ ప్రభుత్వం వెంటనే పార్లమెంట్ లో ప్రకటించాలని, పార్లమెంట్ లో ప్రకటించే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కేంద్రాన్ని శాసించాలని, స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఇవ్వాలని చెప్పని, కేంద్రం ప్రకటించినటువంటి ప్యాకేజీ నిధులు ఏవైతే ఉన్నాయో స్టీల్ ప్లాంట్ ఉత్పత్తికి, యంత్రాలకి, ముడి సరుకుకి, కార్మికుల జీతభత్యాలకి కేటాయించాలని, కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపు నిలిపివేయాలి. ఇప్పటికే తొలగించినటువంటి దాదాపు వెయ్యి మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని వెంటనే విధుల్లో తీసుకోవాలి. దీంతో పాటు ప్లాంట్ కోసం భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులు ఎనిమిది వేల ఐదు వందల మంది ఉన్నారు. వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు జిల్లా కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా గత నాలుగు రోజుల నుంచి మేము నిరసన క్యాంప్ చేపట్టాం. లక్ష కరపత్రాలు ముద్రించి వాస్తవాలు ప్రజల ముందు ఉంచేందుకు ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగానే హెచ్పిసిఎల్ దగ్గర ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టున్నాం. మోడీ ప్రభుత్వాన్ని శాసించి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయం రద్దు చేయించాలని చెప్పి, సొంత సాధించాలని చెప్పి, మొత్తం నిధులన్నీ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం కేటాయించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జిల్లా ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఈ జేఏసీ కూడా వైస్ చైర్మన్గా ఐఎన్టీయూసీ నేను రిప్రజెంట్ చేస్తున్నాం. ఈ రోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం చేయడానికి ప్రజల్లో చైతన్యం కలగాలి, విశాఖ ఉక్కును కాపాడుకోవాలి, ప్రజల్లో ఈ చైతన్యం తీసుకొచ్చి రావడానికే సుమారు లక్ష కరపత్రాలు ప్రజలకు కరపత్రాలు పంపిణీ అనేది కార్యక్రమం అన్ని ట్రేడ్ యూనియన్లు కలిపి మేము పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా మనం మీకు తెలియజేయవలసింది ఏంటంటే, అధికారంలోకి రాకముందు ఈ కూటమి ప్రభుత్వం అధికారం వేరే ప్రభుత్వానికి ఇచ్చి పనులు మమ్మల్ని చేయమంటున్నారు, మాకు అధికారం ఇవ్వండి, మేము పనులు చేసి చూపిస్తాం, విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి మాయ మాటలు, మోసపూరితమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవేళ పర్మనెంట్ కార్మికులు బీఆర్ఎస్ పేరు మీద తొలగిస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికుల్ని సుమారు నాలుగు వేల మందిని తొలగిస్తున్నారు. అంతేకాకుండా పర్మనెంట్ ఉద్యోగాలకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతాలు లేని పరిస్థితి కూడా ఏర్పడింది. అంటే ఇది ఒక మోసపూరితంగా జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా గమనించాలి. ఆ కూటమి ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కార్యక్రమం జరుగుతూ ఉంది, మోసపూరితమైన మాటలు చెప్తూ ఉంది. కాబట్టి విశాఖ ఉక్కును కాపాడడానికి కూటమి ప్రభుత్వం గ్యారంటీగా మోడీతో ఒప్పించి విరమించేటట్లు ఏదైతే పార్లమెంట్ లో నిర్ణయం తీసుకున్నారో ప్రైవేటీకరణ చేస్తామని, ప్రైవేటీకరణ చెయ్యము అని పార్లమెంట్ లో ప్రకటించే వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకొని చెయ్యాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.